Hi friends, good evening. నిన్న అమావాస్య కదండి, కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి గుడికి అయితే నిద్ర చేయడానికి అయితే వెళ్ళాము. వెళ్ళగానే దర్శనం చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ చూసారా జనాలు ఎంత మంది ఉన్నారు, నిద్ర చేయడానికి వచ్చారు ఎక్కడెక్కడి నుంచో. అండ్ మేము వచ్చిన ప్రతిసారి కూడా ఒక ముసలామ మాకు పరిచయం అయిందనమాట. సో ఆమెనైతే మా వారు పలకరిస్తున్నారు. అండ్ పక్కనే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదానం పెట్టే ప్రతి చోట రెండు ముద్దలన్నా తినాలి అంటారు. సో మేము కూడా తిన్నాము. అండ్ డిన్నర్ తీసుకెళ్ళాం. డిన్నర్ చేసి అలా షాపింగ్ అయితే వెళ్ళాము. అక్కడ పెద్దవాళ్ళకి సంబంధించిన బ్యాంగిల్స్ కంటే పిల్లలకి చాలా బాగున్నాయి. అందుకు లాస్యకి బ్యాంగిల్స్ తీసుకున్నాను. అక్కడ నుంచి నైట్ 12 కి భజన స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ చూసారా, స్వామివారి దర్శనం అయితే మీరు కూడా చేసుకోండి. అండ్ మేము కాసేపు భజన చేసేసి కథ వినేసి మళ్ళీ 2 గంటలకి హారతి ఇచ్చారు. దేవుణ్ణి మళ్ళీ దర్శనం చేసేసుకుని బయటకైతే వచ్చేసాము. అండ్ అక్కడ నుంచి దగ్గరలో కాలువ బుగ్గ ఉంది, అక్కడ కూడా జాతర సూపర్ చేశారు శివాలయంలో. అది చూసుకొని ఇంటికి వస్తూ వస్తూ చెరుకు గళ్ళు కొనుక్కొని 5:30కి అక్కడ నుంచి ఇంటికి బయలుదేరాము. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.